అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు Bhaskar travels, Pratibha school road, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
Drugs రహిత సమాజమే లక్ష్యంగా ముందుకు కదలాలని, మత్తు పదార్థాలను అరికట్టేందుకు యువత, విద్యార్థులు యాంటీ drugs ప్రచారంలో చేరి drugs సోల్జర్స్ గా మారాలని జంగారెడ్డిగూడెం సీఐ రాజేష్ తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి బోసుబొమ్మ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ రాజేష్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ drugs రహిత ఆంధ్రప్రదేశ్ కోసం పట్టణాలు, మండలాల్లోని పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మన దేశం ఉన్నది దేశం కోసమని, మాదక ద్రవ్యాలు సేవించి దేహాన్ని పాడు చేసుకోవద్దని, సమాజ బాగు కోసం ఎంతో కొంత చేస్తే సార్థకత ఉంటుందన్నారు. మత్తు పదార్థాల రవాణాదారులు, విక్రయదారులు, వినియోగదారులపై ఉక్కుపాదం మోపినట్లుగా చెప్పారు. మత్తు పదార్థాలు, మద్యం, గంజాయి వంటివి సేవించడం వలన మానసికంగా కుంగిపోయి జీవితం నాశనం అయిపోతుందన్నారు. ముఖ్యంగా విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ గారైన వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మా యొక్క జిల్లా ఎస్పీ గారు గౌరవ ప్రశాంత్ శివకిషోర్ గారి యొక్క ఆదేశానుసారంగా, మా యొక్క డిఎస్పీ గారు జంగారెడ్డి ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారంగా ఈ రోజు జంగారెడ్డి పట్టణంలో ఈ యొక్క మత్తు పదార్థాలపై, ఈ యొక్క గంజాయిపై ఒక అవగాహన సదస్సు అలాగే ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ యొక్క మత్తు మందు పడకుండా వారి యొక్క జీవితాన్ని మంచిగా చేసుకోవాలి. ఈ యొక్క మత్తు మందు వల్ల మీ యొక్క ఆరోగ్యాన్ని పాడవడమే కాకుండా మీ యొక్క సమాజంలో ఈ యొక్క కుల మతాలు
మన యొక్క జంగారెడ్డి పట్టణంలో గల జూనియర్ కళాశాలలో drugs పైన ఒక అవగాహన సదస్సు అలాగే ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ ప్రిన్సిపాల్ గారు వెంకటేశ్వర గారు, వారి యొక్క అధ్యాపక బృందం, వారి యొక్క విద్యార్థులందరూ కూడా ఈ యొక్క భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా ఈ యొక్క జంగారెడ్డి పురవీధుల్లో తిరుగుతూ ఈ యొక్క స్లోగన్ తెచ్చుకుంటూ ఎవరైతే ఈ మత్తు బారిన పడుతున్నారో, ఎవరైతే గంజాయికి అలవాటు పడుతున్నారో, ఎవరైతే డ్రగ్స్కి అలవాటు పడిపోయి వాళ్ళ యొక్క బంగారు జీవితాన్ని పాడు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కనువిప్పు కలిగేలాగా వాటి వైపు వెళ్లకుండా ఒక కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం వెళ్ళి బోసుబొమ్మ సెంటర్లో ఒక మానవహారంగా ఏర్పాటు చేసి అక్కడ అందరూ కూడా వక్తలు అందరూ కూడా మాట్లాడి అక్కడ కొంచెం సందేశం ఇస్తారు. ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. జై హింద్. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క భారతదేశం భవిష్యత్తు అంతా కూడా వారి యొక్క భుజస్కంధాల పైన ఉంది. రేపే వాళ్ళందరూ కూడా ఈ యొక్క భారతదేశానికి పట్టుకొమ్మలు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా వాళ్ళు drugs తీసుకోకుండా, గంజాయి బారిన పడకుండా, ఎవరైతే వాళ్ళ పక్కన ఫ్రెండ్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మానిపించే కార్యక్రమం చేస్తూ ఉండాలి. ఎవరు కూడా అటువైపు చూడకుండా ఏదన్నా అలాంటి కార్యక్రమాలు చేస్తే ఒక మీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని తెలియపరిచి అరికట్టడం జరుగుతుంది. వారి దరిదాపుల్లో ఏదైనా సరే ఇలాంటి అమ్మటం జరిగినా సరే, ఏదైనా సరే తాగటం జరిగినా సరే అవి కూడా ఆ కార్యక్రమాలు మాకు తెలియపరిస్తే మేము పట్టుకుంటాం. ప్రతి ఒక్క విద్యార్థిని కూడా వారి యొక్క ప్రతి తల్లిదండ్రులకి పవిత్రంగా ఈ యొక్క భారతదేశం మన యొక్క ప్రపంచంలో మన యొక్క ఈ యొక్క పవిత్ర మన దీనికి రావడం జరిగింది సృష్టిలోకి. ఈ యొక్క మంచి ఆరోగ్యాన్ని ఈ యొక్క చెడు పదార్థాలకి అలవాటు పడిపోయి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండాలి. ఈ యొక్క వాడకటం వల్ల ఈ యొక్క కిడ్నీస్ పాడైపోతుంటాయి, మూత్రపిండాలు పాడైపోతుంటాయి, ఈ యొక్క లంగ్స్ క్యాన్సర్స్ కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఆ స్త్రీలకి ఒక అండాలు కూడా విడుదల కాకుండా పిల్లలు కూడా పుట్టకుండా ఉంటారు. వాళ్ళు ఎవరైతే drugs బారిన పడ్డారో వాళ్ళందరూ ఒక సైకోలాగా ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఒక కుటుంబానికి బంధుత్వానికి దూరం అయిపోయి వాళ్ళ యొక్క జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థి కూడా ఈ యొక్క గంజాయి వెళ్ళకూడదని చెప్పి మేము ప్రతి యువతకి విద్యార్థికి సలహా ఇస్తా ఉన్నాం, సూచనలు చేస్తున్నాం.